ఉగ్రవాదుల దాడిలో మరణించినటువంటి వీరులకు జోహార్ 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 జోహార్. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. ఆవాజ్ దో, ఆవాజ్. ఉగ్రవాదుల దాడిని, ఉగ్రవాదుల దాడిని, ఉగ్రవాదుల దాడిని, ఉగ్రవాదుల దాడిని.
కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన దాడి, ఉగ్రదాడిని జగిత్యాల IMA శాఖ తీవ్రంగా ఖండిస్తున్నది. ఇలాంటి హేయమైన చర్యను భారతదేశం ఎప్పటికీ ఆమోదించదు. ఇది చాలా గర్హించదగ్గ విషయము. ఇది మన ఇండియా యొక్క సార్వభౌమత్వం మీద జరిగిన దాడిగా అభివర్ణిస్తున్నాము. ఎప్పుడైతే కాశ్మీర్లో ఈ ఆర్టికల్ 370 రద్దయిందో అప్పటి నుంచి కొంచెం శాంతియుత పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి కాశ్మీర్లో. కానీ ఆ శాంతియుత పరిస్థితిని ధ్వంసం చేయడానికి ఈ మన బయటి శక్తులు చేసిన ప్రయత్నంగా దీన్ని మేము అభివర్ణిస్తున్నాము. ఇలాంటి దాడిని భారతదేశం ఎప్పటికీ గర్హించదు. దీనిలో అమరులైన ఎంతో మంది పర్యాటకులకు మేము ఈ రోజు నివాళిని అర్పిస్తున్నాము. ఎంతో అమాయకులైన పర్యాటకులను ఈ యొక్క ఉగ్రమూకలు చాలా దారుణంగా చంపేశారు. సో ఈ అంటే దాడిని ఎప్పటికీ మేము ఖండిస్తూ ఉంటాము. జై భారత్ మాతాకి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, మాతరం మాతరం. చాలా దయనీయమైనటువంటి బాధాకరమైనటువంటి సంఘటన కశ్మీర్లో జరగడం.
ఈరోజు డాక్టర్ మిత్రులందరికీ కూడా ఈ ఖండించే విషయం లోపల డాక్టర్లు కూడా మేము కూడా ఈ సమాజంలో అంతర్భాగమే, మాకు కూడా స్పందన అనేది ఉంటుందని చెప్పి స్వచ్ఛందంగా డాక్టర్లందరూ తరలి వచ్చి ఈ ఉగ్రదాడిని ఖండిస్తూ మరి ప్రాణాలు కోల్పోయినటువంటి వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని చెప్పి, తర్వాత గాయపడినటువంటి వాళ్ళు తొందరగా కోలుకోవాలని చెప్పి డాక్టర్లందరూ మరి ఈ కోరుతున్నారు. అయితే ఇది చాలా రోజుల నుంచి వెళ్ళి ఇవాళ మనము అక్కడ చూసినట్టయితే కేవలము ఐడెంటిటీ కార్డ్స్, వాళ్ళ యొక్క మరి ఐడి కార్డ్స్ చూసి వాళ్ళు హిందువులా కాదా అని చెప్పి స్పష్టంగా నిర్ధారణ చేసుకున్న తర్వాత వారు సందేహం వస్తే వారి యొక్క బట్టలు ఊడదీసి వారు హిందువులా కాదని తెలుసుకున్న తర్వాతనే విచక్షణ రహితంగా మన హిందువుల మీద దాడి చేయడం అనేటువంటిది ఇది చాలా ఖండించదగినటువంటి విషయం. ఇది అందరిని బయటకు లాగి వాళ్ళను మట్టు పెట్టాల్సినటువంటి ఆవశ్యకత ఇప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి తరుణం ఇది. వాళ్ళు తప్పకుండా ఈ 3-4 రోజుల లోపల అందరినీ కూడా మట్టు పెట్టాలి. తర్వాత మరి అక్కడ మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నది. మనము పాకిస్తాన్ ఇవాళ ప్రపంచం లోపలనే ఏ యుద్ధం చేయకుండానే దాన్ని ఏకాకిని చేసేసాం మనము. ఇవాళ ప్రపంచం లోపల వాళ్ళని ఏ దిక్కు లేదు, దివానా లేదు, వాళ్లకు తినడానికి తిండి కూడా లేదు వాళ్ళకు. అటువంటి మరి యుద్ధం చేయకుండానే ఇప్పుడు తప్పకుండా మనము ఆ బాలాకోట్ లోపల ఏ విధంగా అయితే మనం సర్జికల్ స్ట్రైక్ చేశామో ఇవాళ మనము మొత్తం పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అవసరమైతే మనము పాకిస్తాన్ను ప్రపంచ చిత్రపటంలో లేకుండా చేయాల్సినటువంటి ఆవశ్యకతను నేను గుర్తు చేస్తూ, ఆ పాకిస్తాన్ అనేటువంటిది ప్రపంచం లోపలనే తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి దేశమని ప్రపంచ దేశాలన్నీ గుర్తించాయి. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ ఏకాకి అయిపోయింది. ఈ మరి మేము ఇంకా ఉగ్రవాదం ఉన్నది.
మాతరం. పచ్చని పచ్చిక బయళ్లతోని ఆహ్లాదకరంగా ఉండే కాశ్మీర్ బైసరన్ వ్యాలీలో మొన్న టూరిస్టుల పైన ఉగ్రవాదులు దాడి చేసి దాన్ని రక్తసిక్తం చేయడం జరిగింది. ఈ దాడిని ఈ టూరిస్టుల పైన, సామాన్యమైన అమాయకుల ప్రకృతిని ఎంజాయ్ చేయడానికి వచ్చిన టూరిస్టుల పైన జరిగిన దాడిని మేము ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆర్టికల్ 370 రద్దు తర్వాత అక్కడ ఇప్పుడిప్పుడే ప్రశాంతమైన వాతావరణం నెలకొంది. అక్కడ లోకల్ ప్రజలందరూ వాళ్ళ వాళ్ళ వృత్తులు చేసుకుంటూ టూరిజం డెవలప్మెంట్ తోని వాళ్ళకందరికీ పని దొరికి ఇప్పుడిప్పుడే అభివృద్ధి పదంలోకి కాశ్మీర్లో జీవనోపాధి ఎక్కువై అందరూ ప్రశాంతమైన జీవనాన్ని గడుపుతున్నారు. అలా వాళ్ళు అందరూ జరపడం వల్ల వాళ్లకు జిహాద్కి యువకులందరూ అందులో చేరడం, అలానే చేరికలన్నీ తగ్గిపోతాయి అనే దాంతో మెయిన్ గా మన టూరిజం ని అడ్డుకోవడానికి ఈ తీవ్రవాదులు అనేది టూరిజం ని దాని మీద దాడి చేయడం జరిగి మన టూరిస్టులను మెయిన్ గా మతపరమైన దాని వల్ల దాడి చేయడం జరిగింది. సో ఇలా టూరిజం ని దెబ్బతీసి మన యొక్క ఐకమత్యాన్ని దెబ్బతీయాలని చూస్తున్నారు. సో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆ తీవ్రవాదుల దాడిలో చనిపోయిన అమాయకులందరికీ మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున నివాళులు, కొవ్వొత్తులతో నివాళులు అర్పిస్తున్నాము. Thank you. Vande.
Medical association జగిత్యాల శాఖ ఆధ్వర్యంలో ఇవాళ తహసీల్ చౌరస్తాలో ఏదైతే పెహల్గాంలో జరిగినటువంటి తీవ్రవాదుల దాడిలో మరి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. క్షతగాత్రులకు, అదేవిధంగా మరణించినటువంటి ఏదైతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళందరికీ కూడా మేము సానుభూతిని తెలియజేస్తున్నాము. మనం గనక జమ్మూ కాశ్మీర్ చరిత్ర ఇతిహాసాన్ని గనక గమనిస్తే 1980 నుండి ఒక పద్ధతి ప్రకారం ఒక 10 సంవత్సరాల కాలంలో మరి కాశ్మీర్లో ఉన్నటువంటి దాదాపు 4 లక్షల మంది హిందువులని ఒక పద్ధతి ప్రకారం అయితే చంపడము లేదా తమ దేశంలోనే మరి శరణార్థులుగా బతకవలసినటువంటి పరిస్థితి వచ్చేలాగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు మరి పాకిస్తాన్ ఏదైతే ప్రేరేపిత ఉగ్రవాదుల సహకారంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులే, అంటే అప్పటి వరకు మరి కలిసిమెలిసి ఉన్నటువంటి హిందూ ముస్లింలు మరి అక్కడ వచ్చినటువంటి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం కావచ్చు, ఇతర మరి మత ఉద్రేకానికి గురయ్యి 4 లక్షల మంది హిందువుల్ని 1990 80 నుండి 92, 95 వరకు అక్కడ నుండి తన్ని ధర్మేశారు. కాబట్టి కాశ్మీర్లో హిందువులు అనేటువంటి వారే ఎవరు లేకుండా చేసిర్రు. ఎక్కడైతే మరి హిందువుల యొక్క జనాభా తగ్గుతుందో అక్కడ వేర్పాటువాద ధోరణి వస్తుంది. మేము భారతదేశంతో కలిసి ఉండము, మాది మేము సపరేట్ గా మేము ఒక దేశాన్ని మేము మరి నిర్మాణం చేసుకుంటామని చెప్పేసి ఆ విపరీత ధోరణి వచ్చింది. కాబట్టి మనము హిందూ సమాజం మనం గమనించాలి, ఎక్కడైతే మన జనాభా తగ్గుతుందో, ఏదైతే ఈశాన్య దేశం కావచ్చు, అక్కడ కూడా ఒక పద్ధతి ప్రకారం హిందువుల్ని మరి మత మార్పిడి చేసిర్రు. అక్కడ మొత్తం కూడా క్రైస్తవులే. కాబట్టి ఒక మిజోరాం కావచ్చు, మేఘాలయ కావచ్చు, నాగాలాండ్ కావచ్చు, మేమందరం కూడా భారతదేశంతో మేము కలిసి ఉండము అని చెప్పేసి దేశాన్ని ఈ విధంగా మరి ముక్కలు చేసేటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. ఒకవైపు జిహాదీ ముష్కరి మూకలు కావచ్చు, రెండో వైపు క్రైస్తవ మిషనరీలు కావచ్చు, ఇట్లా దేశాన్ని మొత్తం కూడా విచ్ఛిన్నం చేసేటువంటి పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. కాబట్టి మనందరం కూడా ఏదైతే డాక్టర్ శంకర్ గారు కావచ్చు, వెంకటరాజరెడ్డి గారు కావచ్చు చెప్పిర్రు, మేధావి వర్గంగా భావిస్తున్నటువంటి వారం. కాబట్టి మనం కేవలం మన దైనందిన కార్యక్రమాల్లోనే కాకుండా దేశం గురించి ఆలోచించాల్సినటువంటి అవసరము మనకున్నది. ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా ఆవుని దేవునిలాగా దేవతలాగా భావించేటువంటి సమాజం, ఆవుని మరి చంపుకొని తినేటువంటి సమాజం, ఈ రెండు కూడా అన్నాదమ్ముల్లాగా కలిసి ఉండేటువంటి పరిస్థితి ఉండదు. గంగా జమున తహజీబ్ అని చెప్పేసి ఏదైతే స్వాతంత్రం ముందు నుండి కూడా తీసుకొచ్చినటువంటి ఏదైతే ఒక అబద్ధపూరితమైనటువంటి ఆలోచనలు మన మెదడులోకి అవి చొప్పించారు. కాబట్టి ఇదన్నీ మనం తెలుసుకోవాలి. దీని అనుగుణంగా హిందువులు తమ ఉనికిని కాపాడుకోవడం కోసం అన్ని విధాలుగా కృషి చేయాలి. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి మన ఆదరణీయ ప్రధానమంత్రి కావచ్చు, మన ప్రభుత్వం కావచ్చు, మునుపట్లా కాదు అంటే ఈటికా జవా పత్తర్ సే తేనా అని చెప్పేసి మొదటి నుండి కూడా భావిస్తుంది. మరి సర్జికల్ స్ట్రైకులు కావచ్చు, ఈ విధంగా చేస్తున్నారు. ఇప్పుడు కూడా మరి కొన్ని మనం ఊహించినటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మన అందరం కూడా సామూహికంగా ముక్త కంఠంతో మన ప్రభుత్వానికి మరి సహాయ సహకారాలు అందించాలి అని చెప్పేసి ముగిస్తున్నాను. జై హింద్.
మనము ఇంతవరకు చాలా సార్లు ఇట్లాంటి సంఘటనలు జరిగినాయి. జరిగినప్పుడల్లా మనం నిరసన తెలుపుతున్నాము. నిరసన తెలిపి తర్వాత మర్చిపోతున్నాం. సో ఈ ఇస్లామిక్ తీవ్రవాదులకు వాళ్ళకి అది అర్థమైపోయింది. ఆ హిందువులు ఏదో అప్పటి మందమే ఆవేశపడతారు, తర్వాత మళ్ళీ మర్చిపోతారు. ఇది ఇవాళ జరగడానికి మూలం ఎక్కడిది, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? మనకు భారతదేశానికి స్వాతంత్రం రాకముందే ముస్లింలను సంతృప్తిపరిచే విధానము 35 ఏళ్ళు కొనసాగింది గాంధీ నాయకత్వంలో. గాంధీ నాయకత్వంలో 35 ఏళ్ళు కొనసాగిన ముస్లిం సంతృప్తీకరణ విధానము దేశ విభజనకు దారితీసింది. కొన్ని దేశ విభజన జరిగిన తర్వాత మనం పంతా మార్చుకున్నామా అంటే మార్చుకోలేదు. మళ్ళా దేశ విభజనకు ముందెట్లున్నామో అదే పంతా 50 సంవత్సరాలు 60 సంవత్సరాలుగా ఈ దేశాన్ని వెళ్ళిన ప్రభుత్వాలు, నాయకులు, రాజకీయ పార్టీలు అదే పంతా అవలంబించింది. దానివల్ల వాళ్లకు ముస్లింస్లో ఇస్లామిక్ తీవ్రవాదం పెరిగిపోతుంది. ఎందుకు పెరిగిపోతుందంటే మనమే పెంచి పోషిస్తున్నాం. ప్రపంచంలో చాలా దేశాల్లో మదర్సాలు బ్యాన్ చేశారు. మదర్సాలు బ్యాన్ చేస్తే భారతదేశంలో మదర్సాలకు ఫండింగ్ స్టార్ట్ చేశారు. నెహ్రూ ప్రధాని అయిన తర్వాత భారతదేశంలో మదర్సాలకు ఫండింగ్ స్టార్ట్ చేశారు. అది ముస్లిం సంతృప్తీకరణ కోసమే కదా, అంటే ముస్లింలలో తీవ్రవాదం పెంచి పోషించడానికే కదా. మదర్సాలు ఎందుకు? కొంతమంది దేశభక్తులైన ముస్లిం మేధావులు మదర్సాలు బ్యాన్ చేయమని డిమాండ్ చేస్తున్నారు. కానీ ఈ రోజు వరకు కూడా మనకు మదర్సాలు బ్యాన్ చేయలేదు. ఈ రోజు వరకు కూడా మదర్సాలకు ఫండింగ్ జరుగుతుంది. మదర్సాలో ఏం టీచింగ్ ఉంటుందా? ఇప్పుడు పుట్టిన ప్రతి మనిషి ఎవడు చెడ్డవాడు కాదు, అందరూ మంచోళ్ళే పుట్టుకతో. తర్వాత తర్వాత వాడు పెరిగే వాతావరణం, వాడు తీసుకున్న విద్య, వాని ప్రీచింగ్, వాటి వల్ల వాళ్ళు తీవ్రవాదులు తయారవుతారు. దీని గురించి కూడా ఆలోచించాలి కదా. మన కుటుంబం గురించే కాకుండా సమాజం గురించి, దేశం గురించి, జాతి భవిష్యత్తు గురించి బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా ఆలోచించాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నాడు, దేశ విభజన జరిగితే ఈ దేశంలో ఒక్క ముస్లిం కూడా ఉండకూడదు. ఎందుకంటే ఒక్క ముస్లిం ఉన్నా కానీ దేశానికి ప్రమాదం. రాబోయే రోజుల్లో వాళ్ళు కలిసి ఉండరు, ఇతరులతో కలిసి జీవించరు. కాబట్టి దేశాన్ని మళ్ళీ మళ్ళీ విభజించాలని డిమాండ్స్ ఎన్నో వస్తాయి, ఎన్నో మారణ హోమాలు జరుగుతాయి. కాబట్టి వాళ్ళు అక్కడికి పోవాలి, అక్కడ ఉన్న హిందువులు ఇక్కడ రావాలన్నారు. ఆ మాట గాంధీ నెహ్రూ వినలే. వినందుకు జరిగిన ఫలితం ఏంది? 40 లక్షల మంది హిందువులు హత్యగావించబడ్డారు తూర్పు పాకిస్తాను, పశ్చిమ పాకిస్తాన్లో. 40 లక్షల మంది హిందువులు హత్యగావించబడ్డారు. 1,10,00,000 మంది హిందువులు కట్టుబట్టలతోని మన దేశానికి కానిశీకులుగా వచ్చారు. సో అప్పుడు మన దేశంలో వచ్చారు. రేపు 20 ఏళ్ళ తర్వాత మన జాతి భవిష్యత్తు, మన జాతి, మన సమాజం పరిస్థితి ఏంది, అది కూడా ఆలోచించి మూలాల మీద పరిష్కారం చేయాలి.